నేను ఈరోజు ములక్కాయలతో కొంచెం ఒక నెల రోజులు తినడానికి నిల్వ పచ్చడి పట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 నెలలు ఉంటుంది. పచ్చి ములక్కాయలతో పట్టాను ఈ పచ్చడి. ములక్కాయలు చాలా మంచిది ఆరోగ్యానికి. వారానికి 2 సార్లన్నా, కనీసం 2 సార్లన్నా తింటే మంచిది. మాకు చెట్టును ఒకటి ఒకటి కాస్తున్నాయి. ఈరోజు అయితే ఒక 5 ములక్కాయలు ఉంటే కోసా. వాటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిసేసి 2 నిమిషాలు ఎండలో పెట్టా. తర్వాత వాటిని చిన్న ముక్కలుగా చేసి, ఇదిగో ఈ సైజు ముక్కలు చేసి 2 స్పూన్లు ఉప్పు కలిపి, కొంచెం పసుపును 2 స్పూన్లు ఉప్పు కలిపి ఒక గిన్నెలో పెట్టాను. ఇలా పొద్దుంచేసి ఉంచాలా ముక్కలకి ఉప్పు పట్టించి ఉంచాను. సాయంత్రం సుమారుగా 4 గంటలకలా ఒక పావుసేరు నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో ఒక 100 గ్రాముల లోపుగా చింతపండు పెట్టా. నేను అన్నీ సుమారుగా వేసాను, కొంచెమే కదా పచ్చడని. ఆ చింతపండు అందులో పెట్టేసి ఉంచితే చక్కగా నానింది. ఒక అరగంటకి కొంచెం చల్లారింది. దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఇంకా కాస్త ఉప్పు వేసుకుని, ముక్కల్లో కొంచెం వేసాను కదా, మళ్ళీ దాంట్లో కూడా పులుపు సరిపడా ఉప్పు వేసి ఒక అరకప్పు పైగా కారం వేసి కొంచెం ఒక స్పూను మెంతిపిండి వేసాను, వేయించిన మెంతిపిండి. ఒక 50 గ్రాముల అల్లాన్ని శుభ్రంగా కడిగేసి తుడిసేసి ముక్కలు చేసేసాను. ఒక 50 గ్రాముల ఎల్లుల్లిపాయలను కూడా, ఎల్లుల్లి రెబ్బలను కూడా వేసాను అందులోనే మిక్సీ జార్లో. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుని ఈ ములక్కాయ ముక్కల్లో కలిపేసా. తర్వాత తాలింపు పెట్టి తాలింపు చల్లారాక కలిపాను. వేరుశనగ నూనెతో తాలింపు పెట్టాను. చాలా బాగుంది గుజ్జు అయితే టేస్ట్. ముక్క రేపు తినేయచ్చు. వేయించిన ములక్కాయ పచ్చడి అయితే అప్పటికప్పుడే తినడానికి వీలుగా ఉంటుంది. నేను ఇది పచ్చి ముక్కలతోనే పట్టాను. ములక్కాయలు మనం వారానికి 2 సార్లు అన్నా తింటే ఆరోగ్యానికి మంచిది. తినని రోజు ఉపయోగపడతాయిలే అని నేను ఇలా పచ్చడి చేశా. ములక్కాయలో A vitamin, C vitamin, E vitamin, potassium, iron ఉంటాయి. మనం ముదిరిన ములక్కాయ అని వాడం కానీ ముదిరిన ములక్కాయలో కూడా గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. ఈ పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 నెలలు ఉంటుంది. కానీ మనకి ఇది త్వరగానే అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంది పచ్చడి అయితే. మీరు కూడా చేసుకుని చూడండి. ఒక 2 ములక్కాయలతో అయినా చేసేసుకోవచ్చు. చిన్న మిక్సీ జార్లోకి అన్నీ వేసుకుని, నేను చెప్పినవి అన్నీ కొంచెం కొంచెం సుమారుగా వేసుకుని చేసుకోవచ్చు. ఇదే పద్ధతిలో కాకరకాయ కూడా పట్టుకోవచ్చు. మీరు కూడా చేసుకుని చూసి నాకు కామెంట్ పెట్టండి.